ఏ సర్కార్ అయినా చదువుకి వైద్యంకు పైకం పెట్టకుండా ప్రాజెక్టులు, నదులని లక్షల కోట్లు నిధులు కేటాయించేది కమీషన్ల కోసమే అని సామాన్యుడికి అనుమానం. కూడు గూడు గుడ్డతో పాటు విద్యా వైద్యం నిత్యావసరమే కదా. కాబట్టి సర్కార్ వీటి మీద దృష్టి పెట్టి ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం, విద్య అందించాలి. అంతే సార్. ఖచ్చితంగా ఈనాడు ప్రాజెక్టుల మీద ఎందుకు పెడతారు పైసలు అంటే ఏ కొత్త కొత్త స్కీములు తీసుకురావాలి, దాంట్లో మీద స్కాములు కొట్టాలి. ఇప్పుడు ఉచిత విద్య ఉచిత వైద్యం ఇస్తే ప్రజలారా, ఉచిత విద్య ఉచిత వైద్యం ఇస్తే మనకి ఏడికెళ్ళి వస్తుంది చెప్పండి? పైసలు రావాలంటే ఈనాడు అవినీతి పరంగా రాజకీయాల్లో కొనసాగి అవినీతి రాజకీయ నాయకులు స్వార్థ రాజకీయాలు చేసుకుంటా ఈనాడు ప్రైవేట్ ప్రైవేటు స్కూళ్ళు, ప్రైవేటు యాజమాన్యాలు ఇచ్చేటటువంటి కమిషన్లకు కక్కుర్తి పడి ప్రైవేటు ఉన్నటువంటి విద్యా సంస్థలకు గవర్నమెంట్ స్కూళ్ళను తాకట్టు పెట్టినారు, పిల్లల జీవితాలను తాకట్టు పెట్టినారు రాజకీయ నాయకులు. ఈనాడు విద్యా వ్యవస్థ మీద పెట్టినటువంటి పైసలు ఏది ప్రాజెక్టుల మీద, ఆ స్కీమ్ల మీద, ఈ స్కీమ్ల పెడతారు. కానీ ఈనాడు విద్యారంగం వైద్యారంగం వ్యవస్థ ఏ విధంగా ఉందో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఈనాడు రాజకీయ నాయకులు పిల్లల భవిష్యత్తుల గురించి, ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటట్టు పిల్లల గురించి ఆలోచిస్తే వ్యవస్థ ఈ విధంగా ఉండేది కాదు. ఈనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ అనే కాదు, గతంలో పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, సో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ విద్యా రంగానికి వైద్య రంగానికి పెడితే ఈనాడు నిరుపేదలు సస్యశాలంగా పనులు చేసుకొని ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఇస్తే ఈనాడు ప్రజలందరూ తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతుంది. కానీ విద్యా వ్యవస్థ, వైద్య రంగం వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఈనాడు ఏదో స్కీములు తీసుకురావాలి, కోట్ల రూపాయలు మూసీ ఫ్రంట్ పదిహేను వందల లక్ష యాభై వేల కోట్లతోని ముందుకు తీసుకొస్తున్నారు. అదే విద్యా రంగం మీద, వైద్య రంగం మీద ఎందుకు పెడతలేరు? అది ప్రతి ఒక్క సామాన్యుడు ప్రశ్నించాలి. రాజకీయ నాయకుడిని మేనిఫెస్టోలు ఇస్తారు, ఎందుకు ఇస్తారు? అది నెరవేర్చరు. కానీ ప్రజలే రాజకీయ నాయకుడు మేనిఫెస్టో ఇవ్వాలి. ఉన్నటువంటి ఒక నియోజకవర్గంలో మండలాల పెద్దలు కూర్చొని, ప్రజలు కూర్చొని ఏ మండలంలో ఏ ఇబ్బంది ఉంది, మండలానికి ఏం కావాలి, ప్రతి గ్రామానికి ఏం కావాలని ఆలోచించుకొని ప్రజలు మేనిఫెస్టో ఇచ్చినప్పుడే ఈ రాజకీయ నాయకులకు బుద్ధి వస్తుంది, మీ నియోజకవర్గాలు బాగుపడతాయి. దయచేసి ఆ విధంగా ఫోకస్ చేయండి అని చెప్పేసి కోరుతున్నాను.